అమ్మవారు ఒకరికి కలలో కనిపించి చెరువు గట్టున ఉన్నటువంటి బావిలో ఉంటారు. తర్వాత తర్వాత ఇలా పాడుపడిపోయింది. ఇప్పుడు ఏంటంటే అన్ని గాజులు పువ్వులు నాకు ఇచ్చారు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోనసీమ జిల్లాలో ఐపోలవరం మండలంలో Kesanakurru అనే గ్రామానికి అయితే వచ్చాను. అది మా అమ్మమ్మగారి ఊరు, నేను పుట్టిన ఊరు. ఇక్కడ ఏంటంటే మనకు ఒక అద్భుతమైనటువంటి ఎంతో మహిమ కలిగినటువంటి ఒక అమ్మవారి గుడి అయితే ఉంది. అమ్మవారి కాదు, ఇక్కడ ఎవరెవరు ఏ ఏ దేవుళ్ళు ఉన్నారంటే మొత్తము శ్రీ లక్ష్మీ గణపతి సహిత వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు శ్రీ కామేశ్వరి దేవి అమ్మవారి ఆలయం. మొత్తం వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు, తర్వాత మరి వినాయకుడు ఉన్నారు, అలాగే కామేశ్వరి దేవి అమ్మవారు కూడా ఉన్నారండి. అసలు ఈ అమ్మవారు ఏంటంటే మాకు చెప్పేవారు, అమ్మవారి ఇక్కడ పక్కనే బావి ఉంది, నేను చూపిస్తాను. ఆ బావిలో ఉన్నాను అని చెప్పి కల్లో కనిపించి చెప్పారట. అవన్నీ ఏంటి అని మనం ఒకసారి పూజారి గారితో మాట్లాడి తెలుసుకుందాము. కానీ ఎంత మహిమ అంటే ఇక్కడ పెళ్ళిళ్ళు అవని వాళ్ళు వచ్చి దండం పెట్టినారు అనుకోండి, ఇమ్మీడియట్గా మంచి మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఉద్యోగం కోసం, సంతానం కోసం, ఏదైనా ఎవరైనా సరే కొంచెం ఒళ్ళలో బాగోలేని వాళ్ళు వచ్చారంటే ఆరోగ్యం కోసం, ఇలా ప్రతి దానికి కూడా ఎంతో అంటే ఎంతో మహిమ అన్నమాట ఇది. వాళ్ళు ఏ రకంగా దండం పెట్టుకుంటే వాళ్ళ వాళ్ళ కోరికలు తీరుస్తుంది ఈ అమ్మవారు. చాలా అంటే చాలా మహిమ గల అమ్మవారు ఇది. అయితే ఇది దేవాలయం ప్రాంగణం అయితేను నూతిలో వెలిసారు కదండి అమ్మవారు. ఎక్కడ నూతిలో వెలిసిన అమ్మవారు?
సో ఆ పెట్టిన స్వయంగా ఆవిడ.
ఆయన ఎవరైనా?
వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి.
వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఏకశిల.
ఏకశిల, ఏకశిల మీదే అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వల్లి దేవసేన ఇటుపక్క అటుపక్క ఉండి పైన 5 సర్పాలతో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఉభయశిలలో ఉంటారు. ఐదు సర్పాలతో.
ఆ మూలనేమో మనకి ఇక నూతిలో వెలిసిన అమ్మవారు, దొరికిన అమ్మవారు అక్కడ వెలిసానని చెప్పి చెప్పారట ఆ అమ్మవారు. ఈ విగ్రహం కూడా 50 సంవత్సరాలు క్రితం దీన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. అలాగే వినాయకుడు, లక్ష్మీ గణపతి.
లక్ష్మీ గణపతి.
ఇప్పుడు సో అది మాత్రం ఏకశిల అయితే ఏకశిల విగ్రహం. ఓకే, ఈ పక్కన ఆ పక్కన లక్ష్మీ దేవసేనలు ఉన్నారు, పైన 5 సర్పాలు. ఇప్పుడు ఇక్కడికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు కదా. అది విన్నాం ఏంటంటే అమెరికా నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆన్లైన్ లో వాళ్ళు వచ్చి
హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, కెనడా.
నిన్న కూడా చెన్నై నుంచి వచ్చారని చెప్పి అన్నారు కదా. చూడండి ఎంత మహిమ కాకపోతే ఎక్కడెక్కడ అమెరికా నుంచి అక్కడి నుంచి ఇండియాకి విజిట్ కోసం వచ్చినప్పుడు కంపల్సరీ ఇక్కడికి వచ్చి వాళ్ళు వాళ్ళ యొక్క కోరికలన్నీ చెప్పుకుని ఇక్కడ పూజ చేయించుకుని కంపల్సరీగా వెళ్తారు. ఇక మంగళవారము తర్వాత ఆదివారము అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు అవి చేస్తుంటారు కాబట్టి అసలు చాలా అంటే చాలా రద్దీగా ఉంటుంది.
ఆదివారం అమ్మవారు.
ఇంకా ఇక్కడ ఏమైనా సంవత్సరం సంవత్సరం ఉత్సవాలు అలాంటివన్నీ చేస్తుంటారా?
గణపతి నవరాత్రులు, దేవి నవరాత్రులు.
గణపతి నవరాత్రులు, దేవి నవరాత్రులు అంటే దసరాలు వినాయక చవితికి చేస్తారు వారం రోజులు, ఇది 9 రోజులు చేస్తారు. శరన్నవరాత్రులు 9 రోజులు చేస్తారు.
ప్రతి శుద్ధ షష్ఠికి అభిషేకాలు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి అభిషేకాలు నెలవారీ.
అభిషేకాలు నెలవారీ నెలవారీ.
ఓకే, సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠికి నెల రోజులు అభిషేకం చేస్తారు. ఇప్పుడు ఇక్కడ నవరాత్రులు మొత్తం చేస్తారు. ఇప్పుడు ఇక్కడ అమ్మవారు కూడా కల్లో కనిపించి ఆవిడ నాకు ఇవి కావాలి అని చెప్పి అడుగుతుంటారట కదా, అంటే కనిపిస్తుంటారు కదా, నాకు తర్వాత గజ్జల చప్పుడు వినిపిస్తుంది అని చెప్పి
ఎవరికైనా మీద వస్తుంది, ఒంటి మీద ఒంటి మీద వస్తూ ఉంటుంది, ఒంటి మీద వస్తూ ఉంటుంది. ఎవరైనా పూజ చేస్తే ఒంటి మీద వస్తుంది.
ఒంటి మీదకి వస్తుంటారు అమ్మవారు. సుబ్రహ్మణ్య స్వామి, కామేశ్వరి అమ్మవారు కూడా ఏంటంటే ఇంకా సంతానం పిల్లలకి కావాల్సిన వాళ్ళు కూడా వచ్చి పెళ్ళిళ్ళని, ఉద్యోగాలు కానీ, లేదంటే మనకి ఆరోగ్యరీత్యా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఆవిడ దండం పెట్టుకుంటే ఖచ్చితంగా అవన్నీ కూడా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయని ఒక గట్టి నమ్మకం వీళ్ళకి. ఇంకా అమ్మవారి ప్రసాదమైనటువంటి గాజులు, పువ్వులు నాకు ఇచ్చారు. అమ్మవారు ఒకరికి కళ్ళలో కనిపించి చెరువు గట్టున ఉన్నటువంటి బావిలో ఉంటానని చెప్పారు. అది చెరువు గట్టున ఉన్నటువంటి ఈ బావి అన్నమాట. ఇందులోనే అమ్మవారిని వెతికి ఇక్కడి నుంచి ఆ బావిలో పెట్టారు. కామేశ్వరి అమ్మవారు దొరికిన విగ్రహం ఉన్నటువంటి బావి ఇది. ఊర్లో మొత్తం ఊరు జనం చాలా మంది ఈ బావిలో నీళ్ళే తాగేవారు. అది తర్వాత తర్వాత ఇలా పాటుపడిపోయింది. ఇప్పుడు ఏంటంటే అన్ని ఫెసిలిటీస్ వచ్చేసి ఎవరిళ్ళలో పడితే వాళ్ళలో ట్యాప్లు, మున్సిపల్ వాటర్ అవి వాడుతున్నారు. కానీ పూర్వం అయితే ఈ బావి నీళ్ళే తాగేవాళ్ళం అందరూ కూడాను.
ఇక్కడ ఉన్నటువంటి కోడ్ స్కాన్ చేయడం వల్ల ఇక్కడ ఈ ఛానల్ ద్వారా కూడా ఈ అమ్మవారి గుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, ఈ యొక్క ఆలయ విశేషత ఇవన్నీ కూడా ఈ ఛానల్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు అని చెప్పి పూజారి గారు చెప్పారండి.
ధ్వజస్తంభం అంతా కూడా శివలింగం ఆకారంలో ఉంటుంది. దానికి ఒక సర్పం చుట్టుకుని ఉంటుంది. సర్పం చుట్టుకున్నట్టుగా ఉంటుంది ఇలాగా. తర్వాత ధ్వజస్తంభం మీద వినాయకుడు, వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే ఇలాగా సర్పము, అయ్యప్ప స్వామి, ఇట్లాగా నాలుగు వైపులా నాలుగు దేవుళ్ళు దేవతలతోటి ధ్వజస్తంభం అయితే ఉంటుంది. 1000 బాల సూర్యుల కాంతితో ప్రకాశించుచు ఎర్రని వస్త్రమును ధరించి కోదండము, చెరకు విల్లు, పాశము, అంకుశము, పద్మము నాలుగు చేతుల యందు ధరించి.
ఈ గుడికి కనుక సంవత్సరానికి కేవలం 120 రూపాయలు కనుక రుసుము చెల్లిస్తే నిత్యం మన గోత్రనామాలతో ఇక్కడ పూజలు చేస్తారటండి. ఇప్పుడు నేను సిద్ధి వినాయక స్వామి ఆలయం అయినవిల్లికి అయితే వెళ్తున్నానండి.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం అయినవిల్లి.
ఇది ఆలయ ముఖద్వారం. తూర్పుగోదావరి జిల్లా కోనసీమ దగ్గర అయినవిల్లి పుణ్యక్షేత్రానికి అయితే వచ్చానండి. ఇక్కడ ఉండే దేవుడు వినాయకుడు. ఈ గుడి చాలా అంటే చాలా ఫేమస్. మా అమ్మమ్మ గారు ఊరికి దగ్గరే కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చేవాళ్ళము. ఇప్పుడైతే ఇలా వచ్చినప్పుడు, ఇండియాకి విజిట్ వచ్చినప్పుడు అయితే వస్తూ ఉంటుంటాను. ఈ గుడి అయితే చాలా విశాలంగా ఉంటుంది. చాలా మహిమగల దేవుడు అనమాట. ఇక్కడ ఎంత మంది జనాలు వస్తూ ఉంటారంటే అంతమంది జనాలు వస్తుంటాయి. ఇది కాలభైరవ స్వామి ఆలయం. ఇది ఇక్కడ కొబ్బరికాయలు అవి కొట్టే ప్లేస్ లోనే మనకి ఉన్నాయి. వినాయక విగ్రహాలకు కొబ్బరికాయలు కొట్టి ఇక్కడే నీళ్లతో అభిషేకం చేసి గరిక అవి కూడా పెడుతున్నారు ఇక్కడ.
సాధారణంగా ఏ దేవాలయంలో అయినా సరే విగ్రహాలు తూర్పు ముఖంతో ఉంటాయండి. కానీ ఇక్కడ అయినవిల్లిలో ఉన్నటువంటి శ్రీ సిద్ధి వినాయక స్వామి ఏంటంటే దక్షిణాభిముఖంగా ఉన్న ఒక ప్రత్యేకత అన్నమాట. అలాగే ప్రతి ఏటా కూడా పరీక్షల ముందు ఏంటంటే ఇక్కడ 1,00,000 పెన్నులు, 1,00,000 కలములతో ఇక్కడ పూజలు చేసి విద్యార్థిని విద్యార్థులందరికీ ఉచితంగా పెన్నులు పంపిణీ చేస్తారటండి. అలాగే ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న వెబ్సైట్లో కనుక ఆన్లైన్లో అడిగితే వాళ్ళకి కూడా ఫ్రీగా డోర్ డెలివరీ ఈ పెన్నుల్ని, పూజ చేసినటువంటి పెన్నుల్ని వీళ్ళు డెలివరీ ఇస్తారని కూడా చెప్పారండి. ఇక్కడ కొబ్బరికాయలు, తర్వాత అభిషేకాలు, తర్వాత గరిక, ఈ మొక్కుబళ్ళు అయితే చాలా అంటే చాలా విశిష్టంగా ఈ మొక్కుబళ్ళు చెల్లించుకుంటారు భక్తులు. ప్రతి ఏటా భక్తులు చెల్లించే కొబ్బరికాయల మొక్కుబళ్ళు ఇంచుమించు కొబ్బరికాయల సంఖ్య 30 నుంచి 40 లక్షలు ఉంటుందని చెప్పారండి.
అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉంది.
ఒక్క కొబ్బరికాయను కనుక మనం ఇక్కడ మొక్కుబడి తీర్చుకుంటే మనం ఎలాంటి కోరికలైనా సరే తీరుస్తారు అని ఇక్కడ భక్తులు చాలా అంటే చాలా విశ్వసిస్తారు.
తర్వాత మనకి తులాభారం కూడా ఉందండి ఇక్కడ. పట్టి బెల్లం కానీ బెల్లము అలా ఎవరు ఎలా మొక్కుబడి పెట్టుకుంటే దాని ప్రకారంగా తులాభారం మొక్కుబడులు కూడా చెల్లించుకుంటారు.
ఇక్కడ గుడికి దర్శించుకోవడానికి చుట్టుపక్కల ఊళ్ళ నుంచే కాకుండా కూడా ఎక్కడెక్కడి నుంచో ఎంతో దూరాల నుంచి కూడా జనాలు వస్తారని చెప్పి ఇక్కడ అయ్యవారు అయితే చెప్పడం జరిగిందండి.
శ్రీ లక్ష్మీ గణపతి హోమం ప్రతిరోజు ఉదయం 11 గంటలకు చేస్తారటండి. ఈతి బాధ నివారణ అంటే లక్ష్మీ గణపతి హోమం. ఇలా మొత్తం ప్రదక్షిణాలు ఆలయ ప్రాంగణంలో కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అది చిన్నగా చేయొచ్చు, ఇది మొత్తం ప్రాకారం అంతా ప్రదక్షిణం చేయొచ్చు. ఇది ఓన్లీ వినాయకుడి గుడి చుట్టూ ప్రదక్షిణం చేసేదానికి ఒక దారి ఉంది. ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయకూడదు. ఈ చుట్టూరు ఇట్లా మనం ప్రదక్షిణం ఇలా ఇలా చేసేసేయచ్చు. మొత్తం అన్ని గుళ్ళకి చేయాలంటే ప్రదక్షిణ అలా చుట్టూరా తిరిగి రావచ్చు.
ఇంకా వినాయకుడి గుడి దర్శనం అయిపోయిన తర్వాత దగ్గరలోనే క్షణముక్తేశ్వరం అని చెప్పి ఒక ప్రసిద్ధి ఆలయం ఉందని చెప్పారండి. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాము.
శ్రీ క్షణముక్తేశ్వర స్వామి వారి దేవస్థానము శ్రీ రామచంద్రమూర్తిచే ప్రతిష్ఠించబడిన పురాతన ఆలయం ఇది. పక్కనే సాయిబాబా మందిరం కూడా ఉంది. ఇది రామచంద్ర వారితో నిర్మించబడింది. ఈ తర్వాత ఈ మధ్యకాలంలో కట్టిన ఆలయం అటు ఇది. ముక్తికాంత క్షణముక్తేశ్వర స్వామి వారి ఆలయ ముక్తేశ్వరం స్థల పురాణం.
ఆలయం మాత్రం చాలా బాగుంది. ఎన్ని స్తంభాలు, రాతితో కట్టిన స్తంభాలు అన్నీ కూడా. నేను అయినవిల్లి గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ చెప్పారు, ఈ యొక్క క్షణముక్తేశ్వర స్వామి ఆలయంలో కనుక ఇక్కడ దేవుణ్ణి దర్శించుకుంటే క్షణంలో మనకి ముక్తిని మోక్షాన్ని మనం అనుకున్న కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తారట. అంత ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం అని చెప్పి అన్నారు. అందుకని యాక్చువల్గా దీని గురించి మాకు అప్పటిదాకా తెలియకపోయినా కూడా మేము అప్పటికప్పుడు అనుకుని వచ్చాం అన్నమాట. ఇక్కడ కూడా కాలభైరవ స్వామి ఆలయం అయితే ఉంది. అది అనుకోని దర్శనమైనా కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడ నంది అవన్నీ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ధ్వజస్తంభం అంతా కూడా ఆలయం చాలా బాగుంది.
దాని పళ్ళు కూడా 16 పలాలు.
పాలపళ్ళు చెట్టు 16 పొలాన్ని నోర్చుకుంటారు.
పచ్చని చెట్ల మధ్యలో కోనసీమ అందాలతో పాటుగా ఎంతో ఎంతో ప్రాముఖ్యమైనటువంటి టెంపుల్స్ని అలాగే మా అమ్మమ్మ గారింటిని మీకు చూపించాను కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి? మరో ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.